నమస్తే రమగారు నమస్తే జయ రమ్మగారు ధర్మ సందేహాల్లో భాగంగా దేవుని ప్రతిమలు అలానే ఫొటోస్ మనం తుడుచుకొని పూజ చేసుకునే ముందు తుడుచుకుంటాం కదా దానికి ప్రత్యేకమైన రోజులు ఏమన్నా ఉంటాయా ఈ రోజు తొడగొచ్చు ఈ రోజు తుడుచుకోకూడదు అట్లాంటి నియమాలు ఏమైనా ఉన్నాయంటారా మీ విధానం అంటే మామూలుగా మంగళవారం శుక్రవారం కాకుండా దేవతా ప్రతిమలు తుడుచుకోవటం కానీ పులికాపు పెట్టడం వాటిని తోమి పెట్టుకుంటాం శుభ్రంగా పెట్టుకుంటాం కదా నెలకు ఒక్కసారి చేసుకుంటే బాగుంటుంది ఎప్పుడైనా కానీ మంగళ శుక్రవారాలు కాకుండా అమావాస్య కాకుండా చేసుకుంటే బాగుంటుంది మామూలుగా మనం చేసుకునేది మామూలుగా ఫోటోలు అవి తుడటం అంటే ఏం చేస్తాము మొత్తం మందిరంలో ఉన్నవన్నీ తీసి బయట పెట్టి తుడిచి మందిరం ఒకసారి శుభ్రంగా తుడిచేసుకుని వీటిని కూడా తడిబట్టి పెట్టి తుడిచి మళ్ళీ బొట్టుగా పసుపు పెట్టి గంధం పసుపు బొట్టు పెడతాం బొట్టు పెట్టి మళ్ళీ స్థాపిస్తాం మళ్ళీ వెనక్కి పెట్టుకుంటాం అవును కదా ఒక గంట గంట అందరూ పడుతుంది కదా ఈ పని అంతా బుజులు దుల్ ఇవన్నీ పడతాయి ఆ పనులు నెలలో రోజు నెలకు ఒక్క నాడు చేస్తే కొంచెం శుభ్రంగా కళకళలాడుతుంటే దుమ్ము పట్టిపోకుండా హారతి పొగలు తర్వాత ఏమో ఈ అగరబత్తుల పొగలు అవి పట్టేసి బంకగా జిగురుగా అవుతుంది నూనె కూడా అంత సరైన నూనె కాదనుకో దీపారాధన పెడితే నూనె చూరిపోతుంటాయి పొగ చూరిపోతుంటాయి ప్రతి నెల వంటిలు బాగు చేసుకున్నట్టు హాల్ బాగు చేసుకునేటట్టు అట్లా ప్లాండ్గా చేస్తాను చూడు అట్లా దేవతార్చనని కూడా బాగు చేసుకుంటే బాగుంటుంది మామూలుగా ప్రతిమలు అవి ఉన్నాయి అనుకో కొంతమంది దగ్గర ప్రతిమలు ఉన్నాయి వాళ్ళకి మనం చెప్పక్కర్లేదు ప్రతిమలు ఉన్న ఇంట్లో ప్రతిమలు పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళకి చక్కగా పులికాపు పెట్టడం ఆ దాని తిరుమంజనం అంటారు తిరుమంజనం సేవ తిరుమంజనం చేయటం అంటేనేది తిరుమంజనం శుభ్రంగా తోమటం అనమాట చింతపండు కాస్త పూపు లేదా పాత చింతకాయ పచ్చడి అవి వేసి మా ఇంట్లో వాళ్ళైతే గడ్డి కాల్చి బూడిద అవుతుంది కదా అవును దాంతో చింతపండు నీళ్లు అది కలిపి పులికాపు పెట్టేవాళ్ళు పులికా పెట్టాలన్నది ఒక పద్ధతి ఈ పులి కాపు అంటే పులుపు ప్లస్ ఈ కాచిన కాల్చిన బూడిద దాంతో పాటే చేసేవాళ్ళు అనమాట చేసి దేవతా ప్రతిమలు శుభ్రంగా తోమేసేసుకోవటం చక్కగా అంచినీళ్ళతో థలథల్లాడిచ్చి పెట్టుకోవటం ఎప్పుడైనా శుక్రవారం మంగళవారం పనికిరాదు ఇది సాధారణ నియమం అమావాస్య నాడు చెయ్యరు మళ్ళీ ఏకాదశి ద్వాదశల్లో అస్సలు చేయకూడదు మంగళవారం శుక్రవారం కాలేదండి అనిచేత ఏకాదశి అయినా చేయకూడదు ఈ తిది చూసి పెట్టుకోండి ఈ పని చేయడానికి క్యాలెండర్ ఏకాదశి ద్వాదశి కాకూడదు మంగళవారం శుక్రవారం అమావాస్య ఐదు కాకుండా ఈ ఐదు అంటే మంగళవారం శుక్రవారాలు వారంలో నెలలో నాలుగు సార్లు వస్తాయి కదా నాలుగు రోజులు ఎనిమిది రోజులు అవి పోతాయి రెండు ఏకాదశులు రెండు ద్వాదశులు పన్నెండు రోజులు పోతాయి పదమూడోది అమ్మ బస్ ఇవి కాకుండా ఇదే కాకుండా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన పద్ధతి ఉంటే ఫలానా తిథిలో చేయాలన్న నియమం ఇంట్లో అమ్మమ్మలతో జో నాయనమ్మల దగ్గర ఉంటుంది కాను చేసుకోవచ్చు ఓకే అడిగి చేసుకోవటమే అయితే ఈ పులికాపు పెట్టిన తర్వాత ఏం చేసుకుంటాం మళ్ళీ సామా అన్ని వెనక్కి పెట్టుకుంటాం కదా ఈ పెట్టినప్పుడు ఏం చేస్తామంటే రెండు విధానాలు చేస్తారు చేయ మామూలుగా మేం చేసే విధానం ఏంటంటే గంధం కలుపుకుంటాం గంధం అరగదీసి సాన మీద తీసి ఈ గంధం బొట్టు పెట్టి ప్రతిమకి అప్పుడు దాని మీద కుంకుమ బొట్టు పెడతాం నేను ఒకరి దగ్గర చూశాను కుంకుమలో కొద్దిగా ఆవు నే కానీ నువ్వు నుంచి కానీ కలిపి రంగరిస్తారు అది పెడతారు కుంకుమ పెట్టాలంటే నూన చుక్క వేయాలి అందులో అప్పుడు కుంకుమ రాలిపోకుండా ఉంటుంది ముదురు రంగులో అలా బొట్టు చక్కగా మెరమరలాడుతూ కనిపిస్తూ ఉంటుంది నేను చూసాను ఈ రెండు పద్ధతులు చేస్తారు గంధం పెట్టి బొట్టు పెట్టడం మామూలుగా మా ఇళ్లలో మేము చేసుకునే విధానం పటాలైతే కథాలైనా ప్రతిమలైనా కూడా గంధము పైన బొట్టు ఈ గంధం కాల సాంది లేవండి అంటే గంధాలు దబ్బాలు కొనుక్కుంటాం కదా అష్టగంధము అంతే కొద్దిగా కలపండి గంధం కొంచెం కలిపి గంధపు చుక్క పెట్టడం దాని మీద కుంకుమ అదితే చక్కగా కుంకుమ రాలిపోకుండా ఉంటుంది చక్కగా చూడడానికి బాగా అత్తుకుంటుంది గంధము కుంకుమ రెండు అర్పించిన ఫలితం కూడా లభిస్తుంది ఇవి రెండు పెట్టుకోవటం ఇట్లా చూడగానే ఒక తృప్తి కలుగుతుంది ఇప్పుడు మందిరం శుభ్రం చేసుకున్నాక పువ్వులు నిర్మాళ్యాలు అవి రోజు పెట్టిన పువ్వులు కొన్ని పటాలు వెనక్కి పడిపోయి వాటి వెనక్కి పడిపోయి అలా ఉంటాయి వాటి అన్నింటిని క్లీన్ చేసేస్తూ ఉంటాయి వాటిని ఎక్కడ పెట్టొచ్చు రమగారు పువ్వుల నిర్మాల్యం నిర్మాల్యం నిర్మాల్యాన్ని మామూలుగా మనకు పువ్వుల కుండీలు పువ్వుల చెట్లు ఉంటాయి వాటి మొదలలో వేసేసుకోవచ్చు ఇంకో పని చేయొచ్చు ఇప్పుడు ఇప్పుడు మన మొక్కల్లో ఎరువులకి అవే కదా సేంద్రియ ఎరువులు అవే కదా వాడుకుంటున్నాము రోజు ఒక కవర్ లో వెయ్యి బాగా మూడు నాలుగు గుప్పెళ్ళు అయిపోయిన తర్వాత ఏదైనా పెద్ద కుండీలు అడుగున పడేసి పైన మట్టేసేసేయండి మన ఇంట్లో వెనకాల పెరళ్లలో స్థలాలు ఉంటే కనుక మొక్కల్లో వేసేసేయచ్చు నిర్మాళ్యం ఇన్ని పువ్వులతో పూజ చేసాము అనుకో నిర్మాల్యం డిస్పోజ్ చేయలేకపోతాం అవును ఈ పువ్వు నిర్మాళ్యం అంటే పూజా నిర్మాల్యం ఎలా ఉంటుందంటే ఇవాళ పూజ చేస్తే రేపు తప్పకుండా నిర్మాల్యాన్ని తొలగించాలి అలా ఉంచేయకూడదు ఉంచకూడదు నిన్నటి పువ్వులు ఇవాళ ఉంచకూడదు అది నియమం ఆ పువ్వు తీసేసి ఫ్రెష్ పువ్వులు పెట్టా మన దగ్గర ఎక్కువ పూలు రెండే పూలు రెండే పెట్టుకో రెండే పెట్టుకో రోజు వారడి నిండుగా పువ్వులతో పూజ చేస్తే చామంతులు అవి ఇంతంత ఉంటాయి చూడు పెద్ద పెద్ద చామంతులు వచ్చినప్పుడు అవి కదలవు మెదలు వారమైనా అలాగే పచ్చగా మెరమరలాడుతూ ఉంటావు ఇప్పుడు మనం ఏం చేస్తాం ఇవాళ పెట్టామా ఇందాక నువ్వు అడిగిన డౌట్ చెప్తాను ఈ పెట్టాము పెట్టిన తర్వాత ఈ రెండో రోజు కూడా పువ్వు అలాగే ఉంటుంది ప్లాస్టిక్ పువ్వు అవును తీయబుద్ధి కాదు బాగుంది కదా అనిపిస్తుంది కానీ ఆ పద్ధతి చేయకూడదు తీసివేయాలి పువ్వు అందంగా ఉందా లేదా అని కాదు నువ్వు పెట్టిన రోజు రాత్రి గడిచిందా లేదా అనేది నియమం మీకు ఆ పువ్వులు పచ్చగా ఉన్నాయి పారే బుద్ధి లేదు అలా అయితే ఓ పని చేయండి చక్కగా ఆ పువ్వులు నిర్మాల్యం తీసి ఓ చిన్న ప్లేట్లో కాసి నీళ్ళు పోసి ఆ నీళ్ళలో వేసి హాల్లో పెట్టుకోండి ఓ నాలుగు రోజులు పువ్వులు కళకళాడుతూ ఉంటాయి టేబుల్ మీద బాగానే ఉంటుంది అవి పాడవ్ కదా ఎక్కువ రోజులు ఉంటాయి టేబుల్ మీద పెట్టుకోవచ్చు నేను కింద పెడితే తొక్కుతాం టేబుల్ మీద పెట్టుకోవడానికి దేవుడి నిర్మాళ్యాన్ని అలా పెట్టచ్చు ఏం తప్పులేదు ఏమీ తప్పలేదు కానీ పువ్వు బాగుందని ఉంచకూడదు మందారాలు గులాబీలు చామంతులు ఇప్పుడు లాగానే చక్కగా వారం రోజులైనా పువ్వు అలాగే ఉంటుంది చెక్కు చూడండి నేనైతే అవి ఎక్కువ కొన్న చేయి ఆ పువ్వులు ఎక్కువ ఉన్నాయనుకో అవి రెండు పూలే పెట్టాను ఏవో చిన్న శంఖ పూలు మందారాలు వాటితో పూజ చేసుకుంటే సరిపోతుంది రోజువారిటి పూజ ఇన్ని పువ్వులతో చేస్తే అదంతా నిర్మాల్యాన్ని చెల్లించలేక దుంపదగిపోతుంది పూజ పూజ చేసిన ఫలితం అంతా ఈ నిర్మాల్యాన్ని అలక్ష్యంగా పడేస్తే ఎక్కువ పాపం వస్తుంది అలక్ష్యం చేయకూడదు దాన్ని జాగ్రత్త చేయాలి తొక్కే చోట వేయకూడదు తొక్కకుండా ఉండే చోట పెట్టుకోవాలి కుండీలు ఈజీ మనకి ప్రతి కుండీలో ఎంతో కొంత ఖాళీ ఉంటుంది కొద్దిగా మన మట్టి తొలగ తీసి పువ్వులు వేసేసి పైన లాగేసినా కూడా నాలుగు రోజుల్లో కుళ్ళిపోతుంది మన మొక్కలకి సత్తు అవుతుంది తొక్క కర్ర లేకుండా సరిపోతుంది పెద్ద మొక్కలు ఉంటే మరీ మంచిది అందులో వేసేసేయటం అడుగున లేదా మనకి పెరలో కాస్త ఖాళీ స్థలం ఉంటే ఒక చోట కాస్త పెట్టుకుని రోజు పువ్వులు అందులో వేసేసి ఎప్పుడు ఒకరోజు అది మూసేస్తే ఒక ఆరు రెండు మూడు నెలల తర్వాత అది ఎరువు అయిపోతుంది ఆ ప్రాంతం అది తవ్వి ఇంకో చోట పెట్టుకోవచ్చు లేదా ఆ ప్రాంతంలోనే కొత్త మొక్క పెడితే కింద ఉన్న ఈ తోటి బ్రహ్మాండంగా వస్తుంది మొక్క వచ్చేస్తుంది మొక్కలు బాగా వస్తాయి ఇలా ప్లాన్ చేసుకోండి నిర్మల్యాన్ని మాత్రం ఉంచకూడదు క్లేత ప్రతిమలు క్లీన్ చేసుకునే విధానం కూడా ఇదే పంధ దాంట్లో ఇంకా వేరే అమెండ్మెంట్ సాధారణంగా అయితే ఏమీ ఉండవు మనం జాగ్రత్త వహించవలసిన రెండు ముఖ్యమైన విషయాలు ఏంటంటే పండక్కి మామిడాకులు పువ్వులు తోరణాలు కడతామా కట్టి వారం వేసి రోజులు ఎండిపోయే అక్కడే ఉండేలాగా చేయబోకండి రెండో రోజు తీసేసేయండి లేదా మూడు రోజులు ఉంచాలని కూడా మూడో ఏక నాలుగో రోజు తీసేయండి శుక్రవారం మంగళవారం తీయకూడదు మనకు సాధారణ నియమాలు ఉంటాయి అవును అందరి ఇళ్లలోనే ఉంటుంది శనివారం నాడు తీసేయండి శనివారం తీసేస్తే కదా జ్ఞాపకంగా ఇప్పుడు వాకిలి గుమ్మాని కట్టింది కూడా నిర్మాల్యమేనా అనేది ఒక ప్రశ్న గుమ్మాన్ని కట్టింది నిర్మాల్యమని భావించవలసిన అవసరం లేదు కానీ ఈ రోజుల్లో వాటిని కూడా పారే ఎక్కర్లే మన మామిడి మండలు అవి ముంచుకుంటే ఈ పువ్వులు ఎక్కడైతే పడేసుకున్నా కుండీలు వేసుకున్నావు మామిడి ఆకులను కూడా నలిపేసి అందులో పడేసేయండి కిందది తొందరగా ఏరు అవ్వడానికి పైన ఎండుటాకులు యూజ్ అవుతాయి బంతి పువ్వులు అవి పడేస్తే లాస్ట్ ఇయర్ మాకు బోడు మంది మొక్కలు వచ్చినాయి ఓ వాళ్ళంతా అవే మోల్చుకొచ్చేసినాయి అనమాట మెట్ల నుంచి వానలు బాగా పడ్డాక వస్తుంది పువ్వులు పారేయక్కర్లా వాటిని వాడేసుకోవచ్చు మనం ఎలాగ కూర చెక్కులతోటి మనం ఎరువు చేసుకుంటున్నాం కదా వీటితో కూడా చేసుకోవచ్చు ఒకే ప్రాంతాల్లో ఉండవు ఇవన్నీ కుండీల్లోనే ఉంటున్నాయి కాబట్టి ఈ పని చేయొచ్చు ఇది చేయటం ఈ దేవతార్చనతో పాటు గుమ్మానికి పసుపు రాయటం బొట్టు పెట్టడం అలాంటి అలవాట్లు ఉంటాయి వాకిట్లో మూగ్గేసుకోవటం ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మన ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం మనకి వాతావరణంలో ఒక పవిత్రత కల్పించటం మన బుద్ధికి సత్ప్రవర్తన నేర్పించటం ఇది ప్రధానం నియమం ఉండటం నియమాలు తప్పకుండా తెల్లారలేవగానే వాకులు చూడ్ చేసేయాలి చేయాలి తడిబట్టేసేయాలి లేకపోతే నీళ్ళోసి కడిగేసేయాలి ముగ్గు పెట్టాలి టైం ప్రకారం చేస్తాం కదా దానికోసం తప్పకుండా మెలకు వచ్చేస్తుంది అలవాటు చేసుకుంటే మంచిది గుమ్మానికి పసుపు రాయటము మామిడి మండలు పెట్టడం ఇవన్నీ కూడా ఈ కరోనా రోజులు ఇప్పుడున్న నేపథ్యంలో మనకి లోపలికి జర్మ్స్ రాకుండా కుదురుతాయి ఇప్పుడు గుమ్మానికి బొమ్మలు మనం పువ్వులు ఏం చేసాం అనుకో డిజైన్ అప్పుడు ఎక్కడ రాస్తాం పసుపు అవును అప్పుడు పసుపు రాయలేకపోతాం అవకాశం ఉన్న వాళ్ళు రాసుకోండి కాస్త పసుపు రాయటము అలా చేయచ్చు మాకు కొంతమంది ఇదివరకు ఇప్పుడు మా ఇంటి ఎదురుకుండా ఒక రాజస్థాన్ కాదని ఉంటారు అనంతపురం వాళ్ళు ఉండేవాడు ఆవిడ ప్రతిరోజు గుమానికి పసుపు రాసి వడ్ పెట్టి గుమ్మం వాకిట్లో బయట పెద్ద ముగ్గు ఇంత ముగ్గు చిన్నది పసుపు కుంకులతో వేసి గుమ్మానికే పూజ చేసుకునేది ఆవిడ గడప గౌరీ రోజు పూజ చేసేది ఆవిడ గుమ్మానికి వాకిల్ గుమ్మానికి ఎంత శ్రద్ధగా వేసేవారు గడప మీద కాలేయకుండా పసుపు కుంకుమ వేసి మనం ఊళ్ళలో అలవాట్లు మనకు అలవాటు ఉంటే చేసుకోవటం ఎలాంటి అలవాటు ఉంటే అట్లా ప్రధానంగా దీనికి ఏం చేయాలి మనం పెద్దవాళ్ళని అది ఫాలో అవ్వాలి వాళ్ళని ఫాలో అయ్యి అయ్యి ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి మన అలవాట్లకి మన పద్ధతులకి కొంత మంచిని చేకూర్చేవి అయితే వీళ్ళని చూసి వాళ్ళని చూసి కాకుండా మనం కంటిన్యూ చేయగలుగుతాము మీరు అన్నట్లుగా భక్తి శ్రద్ధ ప్రధానంగా శ్రద్ధ మనం చేయగలుగుతాము అనుకున్నప్పుడు చేసేయండి చేసేయటం మంచిది వాళ్ళు ఎవరో చేశారు చేసుకోవద్దు మన ఇంట్లో ఏముందో అది చేయండి పోనీ వాళ్ళు చేశారని మీకు నచ్చింది అనుకోండి రోజు చేసేందుకు నేర్చుకోండి అది అది చేయొచ్చు చేసుకుంటే బాగుంటుంది కంటిన్యూ చేయగలి కంటిన్యూ చేయాలి రైట్ గారు థ్యాంక్ యూ అండి నమస్తే నమస్తే జయ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి